ప్రసీ చూడండి తూచి సత్యారావు గారు హత్య జరిగిన స్థలంలో మీరున్నారా అంటే అతని హత్య చేయలేదు కదా నిర్దోషి కదా అంటే ఇతనే హత్య చేశాడు శిక్ష వేయమంటారా ఆల్రైట్ ఆర్డర్ ఆర్డర్ ముఖ్యంగా ఈ ఆఖరి సాక్ష్యాన్ని బట్టి ఐపీసీ సెక్షన్ త్రీ నాట్ టూ ప్రకారం జగ్గారావు హత్య చేశాడని కోర్టు నమ్ముతూ జగ్గారావుకు యావజ్జీవ కారాగార శిక్ష విధించడం అనేది ఆ తూచి గారితో సాక్ష్యం చెప్పించి నేను చంపుతాను నువ్వు జైల్లో ఉంటావు కదా ఎలా చంపుతావు నేను జైల్లో ఉన్నా సరే బెయిల్ మీద ఉన్నా సరే నా వాళ్ళ చేత గాని నీ వాళ్ళ చేత గాని ఇంట బయట రైల్లో గాని రిక్షాలో గాని బస్సులో గాని కార్లో గానీ ముద్ద చేత గాని ముద్దు చేత గాని ఎక్కడ పడితే అక్కడ నువ్వు ఊహించని చోట ఊహించిన విధంగా హత్య చేయిస్తా త్వరలోనే ప్రాణాలు గాల్లో కలుస్తాయి తినండి నీ కోసం స్పెషల్ గా చేశాను ఏంటి నా కోసం స్పెషల్ గా చేసావా నేను ముందా కుక్కకి పెట్టు ప్రేమతో నేను చేసింది కుక్క కోసమా ఎవరి కోసం చేశావో నాకు తెలుసు ఆ జగ్గారావు తెలుసు నీకు తెలియదు ముందా కుక్కకు పెట్టి మర్యాదగా నేను పెట్టను నువ్వు పెట్టబోతే నేనే పెడతా తినవే తిను ఇప్పుడు పెట్టి తింటాను ఇంకెక్కడుంది ఉన్నది కాస్త కుక్క పెట్టారుగా నన్ను తినండి చిచ్చి వద్దంటే పెడతానంటావు పెట్టమంటే అంటావ్ ఎందుకండి అంత కోపం ఒక్క ముద్దు పెట్టానంటే గాల్లో కలిసిపోతుంది ముద్దు చేత గాని ముద్ద చేత గాని నిన్ను హత్య చేయిస్తాను ఏంటి గాల్లో కలిసిపోయింది నా చి ఏమిటండి ఆ మాటలు వద్దు ముద్దైనా సరే ముద్దైనా సరే ముందు కుక్కకి ఆ తర్వాత నాకు ఇంత ప్రేమగా పెట్టాలనుకున్న ముద్దు ఆ కుక్కకి పెట్టమంటారా అవును ఇంకా సేపు ఆ కుక్కతోనే కాపురం చేయమంటారు అల్లుడు రా రా నీ కోసమే చూస్తున్నాను రా నాకు ఇస్తాను ఏది ఆ ఇస్తాను రా అడుగు సార్ ఇది కొంచెం పట్టుకుంటారా ఏ దున్నపోతలే ఉన్నాడు మేలేవా మా మామయ్య పెద్ద సోమేరు అనుకున్నాను అంతకంటే సోమర్ లా ఉన్నావు నువ్వు అర్జెంట్ సార్ ఆ అపాయత్రం అయిపోతుందని పట్టుకోమంటున్నాను ఆహా తొందరగా వచ్చాయి బాబు ఆ టెంకాయ బాంబు చేతగాని వంకాయ బాంబు చేతగాని నిన్ను హత్య చేయిస్తా ఓ ఆ ఇదేం సర్ వినాయకగుళ్ళో కొట్టాల్సిన=""><noise> కొబ్బరికాయ నడరోడ్డు మీద కొట్టాలి పొరపాటు పొరపొద్దు దేవుడు ఎక్కడైనా ఉన్నాడు కదా ఆ దేవుడు సార్ కావాలంటే దెలుకేస్ కొట్టి చేజర్ిందంటార ఏంటి పొరపాటు అయిపోయింది రావా ఇదిలో ఈ పది రూపాయలు ఉంచుకొని వినాయకుడు కోటి వాళ్ళ ఫాదర్ శివుడు కోటి కొట్టు వెళ్ళు అలాగే బాబు అలాగే బాబే సార్ రండి సార్ ఈరోజు బస్సులు బంద్ ఎక్కండి సరే కోర్టు బాని సార్ స్వర్గంలో నడుకుని సినిమా చూసారా చూడలేదు చూపిస్తావా తమ చూస్తానంటే చూపిస్తాను పదండి ఏటా ఎక్కడ తెచ్చుకుంటానండి మనిషి అయి ఉంటాడు రైల్లో గాని రిక్షాలో గాని ఎక్కడ పడితే అక్కడ నిన్ను హత్య చేయిస్తాను మిగతా యాభై వేలు రేపు రిజిస్ట్రేషన్ రోజు ఇస్తాను జైరాంజీకి ఉంటారు సార్ అచ్చాండి ఇల్లు అమ్ముతానే నేను బతికి బాగుండాలంటే ఇల్లు అమ్మి తీరాలి బుల్లెట్ ప్రూఫ్ కోట్ కొనాలి దానికి లక్ష రూపాయలు కావాలి బుల్లెట్ ప్రూఫ్ కోటా అంటే ఏమిటండి అంటే పెద్ద పెద్ద మంత్రులు వేసుకుంటారే అది అది వేసుకుంటే గుండు నా గుండెల్లో దొరదు నేను బతికిపోతాను ఏమండి మీరు లేకుండా ఇల్లు లేకుండా నేను లేకుండా బ్రతకలవు కానీ ఇల్లు లేకుండా బతకలేవు అనమాట అంటే నాకంటే నీకు ఇల్లే ముఖ్యం అనమాట నువ్వు నిజంగా జగ్గర కూడా మనిషి పేనే కూడా దయచేస్తాను అమ్మో వెంటనే బుల్లెట్ ప్రూఫ్ కొట్టుకున్నా కొంచెం ముట్టించు ముక్కలు తాగేవాడికి ముట్టించేవాడు ఒక అల్లుడ అల్లుడా ఎందుకు చంపడాకా ఏం చేయొద్దు కావాలంటే నొప్పి చూడడానికి దెబ్బలు కొట్టేసి వదిలే కొట్టడానికి కాదయ్యా మీ అల్లుడు చేసిన సాయానికి డబ్బులు ఇవ్వడానికి అవునయ్యా ఆ రోజు మీరు మీ అల్లుడు తప్పుడు సాక్ష్యం చెప్పి నన్ను జైలుకు పంపకపోతే నేను ఈ పాటికి చచ్చి ఉండేవాణ్ణి అదేంటండి ఆ రోజు నా విరోధులు నా ఇంటి మీద బాంబేశారు నేను ఇంట్లో ఉంటే చచ్చిపోయిండేవాడిని జైల్లో ఉండబట్టి బతికిపోయాను అసలు నేరస్తులు పోలీసులకు దొరికిపోయారు నన్ను నిర్దోషణాన్ని వదిలిపెట్టారు అందుకే మీ అల్లుడికి డబ్బు ఇవ్వడానికి చేతిలో డబ్బు పెట్టుకుని తిరుగుతున్నాను అల్లుడు చేయండి సార్

టంగుటూరు ప్రకాశం పత్రు గారు ఈనాడు గురినాదరామ్ ఉంటే కాల్చరా మామూలు గురినాథం అనుకున్నారా లక్ష యాభై వేల రూపాయలు గిల్లమ్మి బుల్లెట్ ప్రూఫ్ కొట్టుకోరా దీనికి కాల్స్తే తిరిగి నీకే తగులుతరా దమ్ముంటే అక్కడ ఉంటే కాల్సరా కాల్చను నేనే వస్తాను దగ్గరకు వచ్చి మొహం మీద కొడతాడేమో నేనే వస్తాను వెరీ గుడ్ ఐడియా అవును నేను జైలుకి వెళ్ళేటప్పుడు ఈ విగ్రహం ఇక్కడ లేదు కదా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది విగ్రహాలున్నాయా ఇప్పుడు ప్రతి పనికి ఏ విగ్రహం పెడుతున్నారు నేను పనికి మాలో విగ్రహాన్ని నిన్ను కాదు నన్ను నిన్ను కొట్టావు అయ్యో నేను కొట్టలేదయ్యా అదేంటి నేను కొట్టలేదని చెప్తుంటే నువ్వు కొడతావేంటి అవును ఇందాక ఆ పేపర్ ఆ చేతిలో ఉంది ఈ చేతికి ఎలా వచ్చింది చెయ్యి నొప్పి పుట్టి మార్చుకుని ఉంటుంది అల్లుడు ఎక్కడ అల్లుడు అల్లుడు అరే విగ్రహం మారిపోతుంది పట్టుకున్నాను పారిపోవాలనుకున్నావా చూడు బాబు నిన్ను చంపడానికి రాలేదయ్యా నీకు లక్ష రూపాయలు ఇవ్వాలని వచ్చాను ఇదిగో ఇదిగో లక్ష రూపాయలు అల్లుడు ఇది బాంబు కాదు నిజంగా లక్ష రూపాయలు మన సాక్ష్యంతో ఇతను జైలుకు పంపకపోతే చచ్చిపోయి ఉండేవాడు నిజం తెలిసి వదిలేశారు ఈ బుల్లెట్ ప్రూఫ్ ఫోటో దగ్గర కాదు నీ లాంటి దగ్గర దగ్గర మా మావేడి నీ సుఖమే నీ కోరుకున్నా నిను వీడి అందుకే వెళుతున్నా నీ సుఖమే నీ కోరుకున్నా అందుకే హలో అవునండి వసంత గారి వసంత గారినండి బాబు ఆ వసంత గారి పెళ్లి చూపులే ఆ ఇప్పుడు బయట వస్తారా హలో అపార్ట్మెంట్ తీసుకోకుండా రావడానికి కుదరద బాబు ఆ పెట్టేయండి పెట్టాయి హలో అవును వసంత గారినండి ఆ వయసు ఎంత అన్నారు ఇరవై ఐదు సంవత్సరాలు ఆరు నెలల ఇరవై ఐదు సంవత్సరాలు దాటి ఒక్క రోజైనా కుదరదండి ఉదరదు బాబు బదిలాడదు పెట్టండి పెట్టండి బాబు హలో వస్తున్నానండి హలో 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 అవును వసంత గారు లేనండి వసంత గారు లే హైట్ ఎంత అన్నారు ఫైవ్ ఫోరా బాగా పుట్టికిత్త అనమాట ఏంటి బాబు కింద షూ చేసి పైన హెయిర్ కవర్ చేస్తారా కవర్ చేసి ఇంట్లో పడక బాబు కడుపు మండిపోతుంది పెట్టే పెట్టండి ఎక్కడ తెచ్చారా బాబు హలో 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 గురు గారు

సార్ ఈ మామూలు ఉత్తరా సార్ ఇవి రిజిస్టర్ ఉత్తరా సార్ ఈ మాత్రం స్పీడ్ పోస్ట్ ఉత్తరా సార్ మధ్యాహ్నం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనుకున్నావా ఎందుకు తెచ్చావండి ఇక్కడికి ఇది మా పోస్ట్ ఆఫీస్ తప్ప కదా సార్ మీ ఇంటి టపన ఇవి కేవలం ఉదయం ఉత్తరాలు మాత్రమే సార్ సాయంత్రం ఉత్తరాలు రాత్రికి తెస్తాం సార్ కొన్ని ప్రయోజనం ఉన్నాయా మా నాన్న పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం వహిస్తానంటే వద్దు మొర్రో అని మొత్తుకున్నా కాశీ అండి శనిశ్వరం తప్పలేదని వెళ్ళండు సార్ వస్తాను సార్ వెళ్ళవయ్యా వస్తాను సార్ వెళ్ళవయ్యా బాబు సార్ ఇది మాత్రం కాస్త స్పెషల్ గా చూడాలి ఇది నా అప్లికేషన్ సార్ ఐఎమ్ సార్ క్యాప్ కూడా సార్ పెట్టాలి నిన్ను కూడా ప్రయోజనం నా నాకై బ్యాడు చూసావు బాబా ఎందుకు రావాలి వీటన్నిటికీ సమాధానాలు రాసేసరికి నా చేయబడిపోద్ది మై హ్యాండ్ అవుట్ వస్తున్నా హలో అవునండి వసంత గారిలే నా పెళ్ళాని పెళ్లి చూపులు డాక్టర్ వేణుగారు మీ పెళ్లి చూపులు అరేరే రేపు మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది దగ్గర పడుతున్నారా ఆఖరికి ఆ పోస్ట్ మ్యాన్ కూడా అనమాట అవును ఉత్తరం రాశావు కదా పరిశీలిస్తావు పరిశీలిస్తావా బాబు పెట్టాయి ఏంటి బావ గంట కొడుతున్నావు నోటితో పిలిచావచ్చుగా ఓరే నీ బద్దకం తగలడా కుక్క కాలు నాగుతున్నా కాళ్ళతో తనొచ్చుగా నోటితో చీచి అనొచ్చుగా పైగా గంట కొట్టి పిలవాలా ఏ ముహూర్తాన్ని కూతురు పెట్టినా తాళి పట్టుకొట్టాను కానీ ముక్పవాల కట్నం ఇచ్చి ముక్ పూట్ల మెక్కి తెస్తావు కదా ఆ పగతున్న చిటి చిటి ఎక్కడ వచ్చావే ఏంటండి ఏముంది ఓ ప్యాంటు షర్టు నా మొహం కొట్టి ఇంత పెట్టి మెడబట్టుకుని గంటే వరకు కోర్టులో పడితే అబ్బా ఏమిటండి వారం రోజు నుంచి ఒకటే కోర్టు పిచ్చి ఒక ముద్దు లేదు ముచ్చడం లేదు ఆ ముద్దు ముచ్చడా పెట్టుకుని కూర్చుంటే ఎట్లా కుదిరితే నీకు మీ నాకి ఫుడ్ ఎట్లా వస్తుంది నేను అర్జెంట్ గా సాక్షి చెప్పాలని ఒకటి చూడాలి పని పాట లేకుండా మా నాన్న నడకదండి నీకు బ్రెయిన్ ఉందే బ్రహ్మాండ నేనే చెప్పావు అరే కాల్ తీసి పక్కన పెట్టరా కోర్టులో సాక్ష్యం చెప్పాలిరా ఏం ఇస్తావు మూడు వేలు ఇస్తాను చెప్తా ఏం చెప్పాలి ఎలా చెప్పాలి ఏం లేదురా వెరీ సింపుల్ రేపు నిన్ను కోర్టు తీసుకెళ్తా బోల్లో నిలబెట్టిన తర్వాత నీ చేత ప్రమాణం చేయించిన తర్వాత లాయర్ గారు కొన్ని ప్రశ్నలు వేస్తారు అదే మీ మామగారు హరికృష్ణ గారు కదండి హరికృష్ణ గారు కాదే ఆయన అసిస్టెంట్ చిన్ని గారు ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతారు ఏమని హత్య జరిగేటప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా అని అడుగుతావు ఎస్ అను ఇతనే హత్య చేశాడా అని అడుగుతాడు నో అను ఇతన్ని విడుదల చేయొచ్చా అని అడుగుతాడు ఆల్ రైట్ అను ఎస్ నో ఆల్ రైట్ అదేంట్రా డైవరు తలుపులు తీయకుండా వెళ్ళిపోయేటేంట్రా అయితే ఆకలి ఐ అయిపోపలా అయితే అదేంటరా తలుపులు తర్వాత కిటికీలు తెరిచేయి అవి ఎక్కడా తలుపులు ఉంది ఎక్కడాని కిటికీలు ఇదేటే పార కారా అయితే ముందు దిగింది అసలు అదేంట్రా అలా దిగుతున్నావు ఆ ఎడ్డోళ్ళ ఉంది కదా అందుకే అడ్డ ముందు ఎట్టా దిగుతులన అయ్యో నాకు తెలుసు ఇది పారా కాదు మన ఇండియాదే ఐ ఇంగ్లీష్ ఈజ్ ఇట్ మాది కృష్ణాపురం అర్ యూ మ్యారీడ్ ఐ మ్యారీడ్ అంటే హౌ మెనీ చిల్డ్రన్ అవి కారులో పాటు అరిటికాయలు గుమ్ముడికాయలు హౌ మెనీ చిల్డ్రన్ అంటే చెట్లు కాయలు అంటాడండి రెండు బాబు రండి ఫోర్ నైన్ అతగాడికి ఇంగ్లీష్ అంతగా రాదు ఐ టాక్ ఇంగ్లీష్ ఉండే ఫాలో ఇంగ్ ఇదేంట్రా నడిచే దారిలో వేసేసారు నలుగురు తొక్కరా తొక్కకూడదు అక్కడ తొక్కుతుంటే ఇంజనీర్ చెప్పడానికి ఎర్ర కొట్టి వేసినారు మరి అట్టగరా బాబు లోపలికి ఐ అవి తాక ఇంగ్లీష్ అన్ని నాకు తెలుసు తొక్కకుండా మోకాళ్ళతో నడిచిపోవాలా రేయ్ మోకాల మీద నడవకపోతే మనల్ని మరి అనుకుంటారా బాబులే మామూలుగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా ఇలా బల్లుల్లో పాక్కుంటూ వెళ్తారండి కానీ మా ఊడు చిల్లర పడేసుకున్నాడం చిల్లర కోసం ఎత్తుకోవడం ఏంటాడి డిగ్రీ లేదు ఏమా వసంత ఫోన్ చేసావా లేదత్తయ ఆయన ఇంకా రాలేదు హాస్పిటల్లో పని ఎక్కువగా ఉంటే ఇంటికి రాడమ్మా నువ్వే క్యారేజ్ పంపాలి ఎంత ఆలస్యమైనా వాడింటి భోజనమే చేస్తాడు ఏం గురున్నాడు కోడలు కొత్త కదా నువ్వు ఆ విషయం చెప్పలేదా